దరిద్రాణాం చింతామణి గుణనిక జన్మజలధౌ. అమ్మవారి పాదపద్మములు పట్టుకుంటే దరిద్రము అనేటటువంటిది ఉండదయ్యా. నీకు ఆరోగ్యము కావాలా, ఐశ్వర్యము కావాలా, ఆనందము కావాలా, ఏం కావాలా ఇచ్చేస్తుంది. ఇంతకంటే ఇంకేం కావాలండి? దరిద్రాణాం చింతామణి గుణనిక జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్ర మురరిపు వరాహస్య భవతి. అమ్మవారి పాదపద్మములు పట్టుకుంటే అట నిమగ్నానాం, సంసారము అనేటటువంటి సముద్రములో మనం పడిపోతుంటే ఆమె తన దంష్ట్రల ద్వారా పైకెత్తుతుంది. అసలు సంసారంలో పడిపోతున్నాము అనేటటువంటి విషయం తెలియడమే ఒక పెద్ద విశేషం. మనకి తెలియదు సంసారంలో పడిపోతున్నాము అని. మీకు ఒక కథ చెబితే మీరు బాగా పట్టుకుంటారు. ఒక గురువు గారు ఉన్నారు, నాలాంటి ఒక శిష్యుడు ఉన్నాడు. అంటే ఎవరి మీద పెడితే మళ్ళీ ఇది ఒక ఇబ్బంది కాబట్టి నా మీద ఇన్ని పెట్టుకుంటే చికాకు ఉండదు. నాలాంటి ఒక శిష్యుడు ఉన్నాడు. ఈ శిష్యుడు గురువుగారు అన్నారు, రే నేను అలాగే తీర్థయాత్రలు చేసి వస్తానురా, నువ్వు ఇక్కడ కూర్చో, నువ్వు ఈ ఊరికి కొంచెం దూరంలో ఒక పల్లెటూరు, అది పల్లెటూరికి 1 కిలోమీటర్ దూరంలో నువ్వు ఒక పర్ణశాల వేసుకుని అక్కడ ఉండు, ప్రతిరోజు జపం చేసుకో, నువ్వు ధ్యానం చేసుకో, నీకు అనుగ్రహం కలుగుతుంది. సరే అలాగేనండి గురువుగారండి అని అన్నాడు. అన్న తర్వాత గురువుగారు తీర్థయాత్రలకి వెళ్ళిపోయారు. శిష్యుడు ఉన్నాడు. శిష్యుడికి ఉండినటువంటి ఏమీ లేవు. ఆయనకు ఉండినటువంటి ఐశ్వర్యం అంతా ఏమిటట అంటే 2 గోచిగుడ్డలు. ఒకటి ఒంటి మీద ఉంటే ఒకటి దండం మీద ఆరవేశాడు, ఇంతే. అది ఆరిపోయిన తర్వాత ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు తొర్రలో ఈ వస్త్రాన్ని పెట్టేసేవాడు, ఇంతే. ధ్యానం చేసుకుంటున్నాడు. ఒక రోజు అయ్యింది, 2 రోజులు అయ్యింది, 3 రోజులు అయ్యింది, వారం రోజులు అయ్యింది, ఒక నెల రోజులు అయ్యింది అనుకోండి. అనుకున్న తర్వాత ఆ గోచి ఉంటుంది కదా, దాన్ని తీసుకెళ్ళి త్వరలో పెట్టాడు. ధ్యానం నుంచి లేచేసి ఆ గోచిని చూసేసరికి ఏమయ్యింది, ఆ గోచిని ఎలుకలు కురికిసాయి. మీరు బాధపడకండి, తర్వాత చూసుకున్నాను, అయ్యో గోచి కురికిసిందని మీరు ఎందుకు బాధపడ్డాము కాబట్టి గోచి కొరికి ఎలకలు మొత్తం కొరికిసాయి. అరే అరే ఇదేమిటిది గోచి కొరికిసింది అని బాధపడుతూ వచ్చాడు, ఊర్లోకి వచ్చాడు. అయ్యా అయ్యా ఎలుకలన్నీ కూడా నా గుడ్డని నా గోచిని కొరికిసాయి కాబట్టి దానికి పరిష్కారం ఏదో చూడండి అని. ఏమున్నది, సరే సరే మీకు ఒక పిల్లిని ఇస్తాను, దాంతో ఆ ఎలుకలన్నీ వెళ్ళిపోతాయి అని చెప్పారు. సరే అనుకొని ఆ పిల్లిని తెచ్చి అక్కడ పెట్టారు. ఎలుకలన్నీ వెళ్ళిపోయాయి. కానీ మళ్ళీ ఈ పిల్లి వెళ్ళిపోతే మళ్ళీ ఎలుకలు వచ్చేస్తాయి కదా, కాబట్టి ఏం చేసింది, ఆ పిల్లిని అక్కడే ఉంచారు. అలాగ అవుతూ ఉన్న పిల్లికి మరి ఆహారము ఇప్పుడు ఏం చేయాలి? అయ్యా అయ్యా అక్కడ ఉన్నది కాబట్టి కొంచెం పాలు ఇవ్వండి, దానికి ఆహారంగా పెడతాను అన్నారు. ఇలా ఊర్లోకి వెళితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క సాల్టో 2 సాల్టో లేకపోతే లీటరో అర లీటరో ఏదో ఇచ్చారు పాలు. ఆ పాలు పెడుతూ ఉన్నారు. బాగుంది. ప్రతిరోజు ఎవరిస్తారండి పాలు?
అసలే లీటర్ 20 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు ఉంటుంది. ప్రతిరోజు ఎవరిస్తారు పాలు? అయ్యయ్య ప్రతిరోజు మేము ఇవ్వలేకపోతున్నాం పాలు, కాబట్టి మీకు ఒక చక్కనైనటువంటి గోవునిస్తాం, ఆవునిస్తాం, ఆ ఆవును అక్కడ పెట్టుకోండి అని అన్నారు. చాలా బాగుందని అసలు ఆవునిచ్చారు. ఆ ఆవుకి గడ్డి కోసం మళ్ళీ వెళ్ళాడు. అయ్యా మీరు గడ్డి ఇవ్వండి అంటే వాళ్ళొక కొంచెం వాళ్ళొక కొంచెం వెలిగిచ్చారు. కొంతకాలం అయ్యింది. అయ్యా ప్రతిరోజు గడ్డిని మేము ఎక్కడిస్తామండి, ఇదిగో అక్కడ మాకు 2 ఎకరాల పొలం ఉన్నది, ఆ పొలాన్ని ఎవరు కూడా దున్నుకోవడం లేదు, మీకు 2 ఎకరాల పొలం ఇస్తున్నాము, మీరు దున్నుకోండి, దున్నుకుని వచ్చిన గడ్డిని ఆవుకి పెట్టండి అని అన్నారు. సరే సరే చాలా బాగుంది అనుకుని దున్నుకోవడానికి యాతన చేస్తున్నాడు. ఆ వ్యవసాయం పొలం అంతా కూడా చేస్తూ ఉన్నాడు. చాలా బాగుంది. అయితే ప్రతిరోజు సాయం ఉండాలా? ఆ పొలం దున్నుకొని ఇంటికి వచ్చేసరికి చాలా కష్టం అవుతున్నదండి, నాకు ఆహారం అందడం లేదు, ఇప్పుడు ఏం చేయమంటారు? అయ్యయ్యో, అయితే మా ఊర్లో ఒక అనాథగా ఉండినటువంటి ఒక అమ్మాయి ఉన్నది, నీకు పెళ్లి చేస్తాం, ఆవిడ నీకన్నీ చూసుకుంటారులే అని. సరేనండి అని అనుకుని పెళ్లి చేసుకున్నారు. సంవత్సరం అయ్యింది, ఒక చిన్న కుర్రవాడు కూడా పుట్టాడు. బాగున్నది. గురువు గారు వెళ్ళారు కదా తీర్థయాత్రలకి, తీర్థయాత్రలు తిరిగి వచ్చారు. వీడు ఏమిటి చేస్తున్నాడని. అరే రే, చిన్న పాక వేసి ఉండవలసిన ఇంట్లో ఇది 2 అంతస్తులు మేడ కట్టాడు, ఇదేమిటిది? ఒరే ఎవర్రా ఇందులోని, వాడే ఉన్నాడా లేదా ఇంకెవరైనా ఉన్నారు కదా? తలుపు కొట్టాడు. కొట్టేసరికి వీడే వచ్చాడు. ఒరే ఇదేమిట్రా, నీకు చిన్న పాక వేసుకుని ధ్యానం చేసుకోమని చెబితే నువ్వు ఇదేమిటి, సంసారం ఏమిటి, భార్య ఏమిటి, పిల్లలేమిటి, ఆవులేమిటి, పొలం ఏమిటి, ఏమిట్రా జరిగింది అంటే, అయ్యో గురువుగారండి ఆ విషయమే నేను మర్చిపోయానండి, అది ఎప్పుడో ధ్యానం అన్నది విషయం మర్చిపోయానండి, సంసారంలో పడిపోయాను. ఎలుక కోసం పిల్లిని, పిల్లి కోసం ఆవుని, ఆవు కోసం పొలాన్ని, పొలం కోసం పాపని, పాప కోసం బిడ్డ. ఇదిగో ఈ సంసారం అంతా ఇలాగే ఉంటుంది. మనం ఏమున్నదండి, వివాహం చేసుకుని చాలా ప్రశాంతంగా కాలం గడిపేస్తానండి అని మనం అనుకుంటాం. ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారు? ఇక్కడ శతచండీ యాగం అవుతున్నదే, అక్కడికి వెళుతున్నాను, మీరు శతచండీ యాగానికి వెళ్ళండి. వీడికేమో మార్కులు ఏమో మొన్ననే పరీక్షలు అయ్యాయా, వీడేమో పరీక్షల్లో సరిగ్గా మార్కులు రావడం లేదు. అసలే కోహ్లీ ఏమో సెంచరీ మీద సెంచరీ చేస్తున్నాడట, వీడేమో క్రికెట్ మ్యాచ్లు చూసుకుని కూర్చుంటున్నాడు, వీడికేమో మార్కులు రావడం లేదు, మీరేమో పట్టించుకోరు, మీరేమో యాగాలకని తిరుగుతారా అని అన్నది అనుకోండి. ఇప్పుడు నీ ఏమిటైనట్టుగా సంసారంలో పడిపోయినట్టుగానా లేదా? ఇప్పుడు బాగా ఆలోచన చెయ్యండి. పడవలో నీళ్లు ఉంటే ఏమిటవుతుంది? అదే నీటి మీద పడవ ఉంటే తేలుతుంది. అందుకనే అమ్మవారి పాదపద్మములు పట్టుకుంటే ఏమిటవుతుందట? నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి. సంసారము అనేటటువంటి సముద్రములో పడిపోకుండా ఆమె యొక్క కోరలతో పైకి లేపుతుందయ్యా. పడవ మీద, నీటి మీద పడవ ఏ విధంగానైతే ఉండిపోయి ఇవతల ఒడ్డు నుంచి అవతల ఒడ్డుకి చేరిపోతుందో, అదే విధముగా నీవు కూడా వివాహం చేసుకున్నా, పిల్లలని కన్నా, ఏ ఉద్యోగం చేసినా, ఏ వ్యాపారం చేసినా నీ మనస్సులోకి సంసారము అనేటటువంటిది రాకుండా ఆ అమ్మవారి పాదపద్మములు పట్టుకుంటే నీకు రక్షణ ఇచ్చి తీరుతుంది. ఇది ఆ అమ్మవారి యొక్క ఎంత చక్కగా చెప్పారో చూడండి. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిఝరి దరిద్రానాం చింతామణి గుణనిక జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవతి. ఏమి అమ్మవారండి, ఏమి అమ్మవారు. అందుకనే అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. లలితా.